తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును.
రాజోలు మూల ప్రాంతమైన గుడుమూలలో, గుడికి దగ్గరగానున్న మూల గుడుమూలలో ఈ రోజున thirty three by eleven sub station మనం ఈరోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్ స్టేషన్స్ రాజోలు నియోజకవర్గంలో లేవు. ఏదైతే one thirty two by thirty three sub station రాజోల్లో ఉందో అక్కడి నుంచి పవర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. గుడుమూలకు రావాలంటే ఇక్కడ సఖినేటిపల్లి నుంచి ఇంతకుముందు తీసుకుంటూ ఉండేవాళ్ళం, అక్కడి నుంచి ట్రాన్స్మిషన్ జరుగుతూ ఉండేది. దానివల్ల ఆకులు పడిపోవటం కానీ, చెట్లు పడిపోవటం కానీ, లేకపోతే రకరకాలైన అవాంతరాల వల్ల పవర్ కట్స్ రావటం ఒక ఒక ఎత్తు అయితే, వోల్టేజ్ డ్రాప్ అనేది ఇంకొక ఎత్తు. ఇలాంటి పరిస్థితి ఇక్కడ ఈ మారుమూల ప్రాంతం. అందుకే నేను మొట్టమొదట్లో అన్నాను, ఇది మూల ప్రాంతం, గుడికి దగ్గరగా ఉన్న ప్రాంతం, గుడిమూల. ఇక్కడున్న నాలుగైదు గ్రామాలు, సుమారు ఐదు గ్రామాలు లో వోల్టేజ్తో సఫర్ అవుతున్నాయి. ఈస్ట్ గోదావరిలో చిట్ట చివరి ప్రాంతం ఇది. గతంలో కూడా ఎక్కడా కూడా ఈ thirty three by eleven K V substations మీద దృష్టి పెట్టలేదు. ఎక్కడో రాజమండ్రి, కాకినాడ సైడే ఈ ఈ పవర్ పవర్ స్టేషన్స్ పెట్టడం కానీ ఇలాంటి మన మారుమూల ప్రాంతాల్లో జరగలేదు. అలాంటి ప్రాంతంలో ఈ రోజున ఈ సబ్ స్టేషన్ ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సబ్ స్టేషను ఇదొకటే కాదు, దీని తర్వాత గుడిమెల్లంక కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సైట్ సైట్ ఆల్రెడీ ఐడె ఐడెంటిఫై చేసాం. అలాగే మన శంకరగుప్తంలో కూడా ఇంకొక సబ్ స్టేషన్ పెట్టాలనే ఆలోచనలు ఉన్నాం. దాని దానివల్ల ఏమవుతుందంటే పవర్ డిస్ట్రిబ్యూషన్ యూనిఫామిటీ ఉండటం, లో వోల్టేజ్ లేకపోవటం, పవర్ కట్స్ లేకపోవటం, ఇవన్నీ కూడా అడ్వాంటేజెస్. రోజు రోజుకి పవర్ కన్జంప్షన్ పెరిగిపోతున్న పరిస్థితి. రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా పవర్ మీదే ఆధారపడి అన్ని రకాలైన కుకింగ్ దగ్గర నుంచి అన్ని రకాలైన అవసరాలు కూడా తీర్చుకుంటున్న పరిస్థితి రోజు. ఇలాంటి బ్యాక్డ్రాప్లో మనం ఈ పవర్ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు, ఈ ఐదు గ్రామాల ప్రజలకి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన సూపరింటెండెంట్ సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు కానీ, అలాగే ఈఈలు కానీ, ఏడీఈలు కానీ, అలాగే మిగిలిన సిబ్బంది అంతా కూడా దీంట్లో పాల్గొని ఈ సబ్స్టేషన్ని టైం బౌండ్గా రెండు నెలల్లో I think సుమారుగా దీన్ని పూర్తి చేసి ఇది ప్రజలకు అంకితం చేయటం ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వానికి ఈయన నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ సబ్ స్టేషన్ పెడుతున్నందుకు ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిస ని నిస ప ని ప ప ని మా ప మ మ ప గ మ ప ని స.